17 సంవత్సరాల స్టూడెంట్, జస్ట్ 17 ఇయర్స్, తెలంగాణలోని హనుమకొండలో హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో గుండెపోటు ఏంటి? ఇంత తక్కువ వయసులో కూడా హార్ట్ అటాక్స్ వస్తాయా? దానికి కారణాలు ఏంటి అనేది చూద్దాం. మొదటి కారణం ఏంటంటే కంజెనిటల్ హార్ట్ డిసీజెస్, అంటే పుట్టుకతోనే గుండె జబ్బులు రావడం అనమాట. వీటిని అర్లీ స్టేజ్లోనే గుర్తించకపోతే ఇలా టీనేజ్ వయసులో గుండెపోటులాగా పరిణమించే అవకాశం ఉంటుంది. రెండవది హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి. ఇది స్పోర్ట్స్ బాగా ఆడే వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళలో గుండె యొక్క మజిల్ చాలా థిక్గా ఉంటుంది. సో బ్లడ్ పంప్ చేయడం అనేది కష్టం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది అథ్లెట్స్ సడన్గా చనిపోతున్నారని చెప్పి మనం న్యూస్లో చూస్తాం కదా, వాటికి ఇదే కారణం. మూడో కారణం ఏంటంటే ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్. చాలా వైరస్ ఇన్ఫెక్షన్స్ గుండెను కూడా ఇన్వాల్వ్ చేసి వైరల్ మయోకార్డైటిస్ని కలిగిస్తాయి. సో అటువంటి సందర్భాల్లో కూడా సడన్గా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో కారణం ఏంటంటే స్ట్రెస్. ఎక్స్ట్రీమ్ స్ట్రెస్, అంటే చాలా ఎమోషనల్గా స్ట్రెయిన్ అయినా, చాలా ఎక్సెసివ్గా స్ట్రెస్కి గురైనా కూడా గుండెపైన ప్రభావం చూపించి గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఐదో కారణం ఏంటంటే చెస్ట్కి ఏదైనా సడన్గా దెబ్బ తగలడం, అంటే సడన్గా ఒక బ్లో చెస్ట్కి కానీ ఇస్తే ఆ ఇంపాక్ట్ గుండెకి ట్రాన్స్మిట్ అయ్యి ఉన్న పలంగా గుండె ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ విధంగా కూడా గుండెపోటు వచ్చి వ్యక్తి మరణించడం జరుగుతుంది. ఈ యంగ్ ఏజ్లో వచ్చే హార్ట్ అటాక్స్ని ప్రివెంట్ చేయడం అనేది చాలా కష్టం. కానీ రిస్క్ ఉన్న వాళ్ళని ముందే ఐడెంటిఫై చేసి ముందే కొన్ని టెస్టులు చేయిస్తే ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇంట్లో ఆల్రెడీ ఎవరికైనా గుండె జబ్బు ఉన్న హిస్టరీ ఉంటే ఆ ఫ్యామిలీ వాళ్ళు గుండె టెస్ట్ చేయించుకోవాలి. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎవరికైనా చెస్ట్ పెయిన్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నా అండ్ కళ్ళు తిరిగినట్లు అనిపించే వాళ్ళు ఉన్నా తప్పనిసరిగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ECG, 2D echo, treadmill test and అవసరమైన బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకుంటే ముందే డిసీజ్ని ఐడెంటిఫై చేయగలిగే అవకాశం ఉంటుంది. Prevention is better than cure. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.